Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular T V network.
Bigg Boss seven విజేత పల్లవి ప్రశాంత్ కు బిగ్ రిలీఫ్ లభించింది. అన్నపూర్ణ స్టూడియో వద్ద జరిగిన గొడవలో బెయిల్ ఇచ్చారు జడ్జ్. ఆదివారం కోర్టుకి హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, పబ్లిక్ న్యూసెన్స్ కేసులో అరెస్టైన Bigg Boss season seven winner Pallavi Prashanth కు నాంపల్లి కోర్టులో ఊరట దక్కింది. పల్లవి ప్రశాంత్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది కోర్టు. పల్లవి ప్రశాంత్ తో పాటు అతని సోదరుడికి సైతం బెయిల్ మంజూరు చేసింది. ఏ వన్ నుంచి ఏ ఫోర్ వరకు బెయిల్ లభించింది. Pallavi Prashanth ఎక్కడా కూడా సమావేశాలు నిర్వహించకూడదని, మీడియాతో మాట్లాడకూడదని నాంపల్లి కోర్టు ఆదేశించింది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో Pallavi Prashanth రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం కేసులో Bigg Boss season seven winner Pallavi Prashanth arrest అయిన సంగతి తెలిసిందే. కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో పోలీసులు ప్రశాంత్ను చంచల్గూడ జైలుకు తరలించారు. బిగ్ బాస్ ఫైనల్ తర్వాత Pallavi Prashanth అభిమానులు విధ్వంసానికి పాల్పడ్డారని, ప్రభుత్వ ప్రైవేట్ వాహనాలు ధ్వంసం చేశారని పోలీసులు కేసులు నమోదు చేశారు. అభిమానులు రెచ్చిపోవడానికి ప్రశాంతే కారణమంటూ అతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే కోర్టులో విచారణల అనంతరం షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు. అలాగే ఆదివారం పోలీసుల ముందు విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. దాంతోపాటు పదిహేను వేల రూపాయలతో రెండు షూరిటీలు సమర్పించాలని నాంపల్లి కోర్టు పల్లవి ప్రశాంత్ను ఆదేశించింది.